బండ్లగూడ జాగిర్ ప్రజలకు మరియు వివిధ పార్టీల నాయకులకు, కార్పొరేషన్లోని ఉన్నటువంటి అధికారులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, అధికారులు ప్రవర్తిస్తున్నటువంటి తీరు కావచ్చు, విధుల్లో వారు చేస్తున్నటువంటి అలసత్వం కావచ్చు, దానికి సంబంధించి మనం ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. గత 2 రోజుల క్రితం జరిగిన సంఘటన ఆధారంగా మనం ఈరోజు ఈ వీడియో చేయాలనుకుంటున్నాము. ఈ ముఖ్యంగా ఏంటంటే మధ్యతరగతి మరియు పేద ప్రజలు వాళ్ళు చెల్లిస్తున్నటువంటి ట్యాక్స్ల గురించి మనం ఈరోజు వీడియో చేయాలనుకుంటున్నాము. ఏమైందంటే, మనము తిరుమల హిల్స్ కాలనీ లోని కొంతమంది ప్రజలు వాళ్ళకు వస్తున్నటువంటి అధిక ట్యాక్స్లకు సంబంధించి మనం గత కొద్ది రోజులుగా అధికారుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాము. కాకపోతే నిన్న జరిగిన ఒక బాధాకరమైన సంఘటనను గుర్తు చేసుకోవడం వల్ల ఈరోజు నేను ఈ వీడియో చేస్తూ ఉన్నాను. నిన్న కార్పొరేషన్కి వెళ్ళినప్పుడు కొంతమంది మిత్రులతో కలిసి అక్కడ కమిషనర్ గారే కావచ్చు, ఆర్ఐ శివకుమార్ గారు కావచ్చు, శరత్చంద్ర గారు ప్రవర్తించిన తీరు అనేది చాలా బాధాకరం. నిన్న అధిక ట్యాక్సులు, రెట్టింపు ట్యాక్సులు వస్తున్నాయి కొంతమంది మన కాలనీ వాసులకు అనే ఉద్దేశంతోనే నిన్న కమిషనర్ గారు ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. వాళ్ళు చెప్తున్న తీరు ఏంటంటే, అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ అనే పేరుతోనే వీళ్ళు రెట్టింపుగా ట్యాక్సులు అనేవి వసూలు చేస్తూ ఉన్నారు. కాలనీలో గత 10 సంవత్సరాల నుంచి నివసిస్తున్నటువంటి ప్రజలు 2023 వరకు యథావిధిగా వాళ్ళు స్క్వేర్ యార్డ్ ఎస్ఎఫ్టీకి ఇంత అని చెప్పి 4,000 రూపాయల వరకు చెల్లించడం జరిగింది. దాని తదనంతరం 2023 నుంచి ఈ రివైజ్డ్ ట్యాక్స్లు అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ పేరుతోని వీళ్ళు రెట్టింపులో ట్యాక్స్లు అనేటివి విధించడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి 2023లో మేము ఇవ్వడం జరిగింది అప్లికేషన్స్. అప్పుడు కొంతమందికి రివైజ్ చేశారు, అంటే దాదాపు ఒక ఇద్దరికి చేసినారు అంతే. మళ్ళీ 2024లో కూడా సేమ్ అదే జరిగింది. 2024లో ఒకరికి మాత్రమే రివైజ్ చేసినారు. ఇదే విషయాన్ని గుర్తు చేసుకుంటూ మళ్ళీ నిన్న కూడా వెళ్ళడం జరిగింది కమిషనర్ గారి దగ్గరికి. సార్ అసలు ప్రాబ్లం ఏంది అని తెలుసుకోవడానికి వెళ్తే వాళ్ళు చాలా దురుసుగా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ బోగస్ అని తెలియజేశారు. బోగస్ అంటే అర్థమైంది, 10 సంవత్సరాల క్రితం అంటే బిఫోర్ 2019 మనది మొత్తం గ్రామ పంచాయతీగానే ఉండేది. అప్పుడు ఇచ్చిన పర్మిషన్లు అన్నీ కూడా గ్రామ పంచాయతీ పర్మిషన్లు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు వాటిని బోగస్ అనడం ఎంతవరకు కరెక్టు? సరే ఓకే, బోగస్ అండి. బోగస్ అన్నప్పుడు మీరు వాటిని ఏ విధంగా ట్యాక్సులు విధిస్తున్నారు? కొంతమందికి ఒక రకంగా, కొంతమందికి ఇంకొక రకంగా ఏ విధంగా ట్యాక్సులు అంటే మీరు విధిస్తూ ఉన్నారు? దాని గురించి మీరు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. పైగా సార్ మరి 2024లో మేము ఇచ్చినటువంటి అప్లికేషన్స్ స్టేటస్ ఏందని మేము అడగడం జరిగింది. అప్పుడు అడిగితే చాలా దురుసుగా చెప్తూ, ఆల్రెడీ మేము నీకు చెప్పాం కదా, ఆల్రెడీ అవి అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ అని చెప్పి మేము వాటిని డబుల్ ట్యాక్స్లు వేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. మరి వాటి పరిస్థితి ఏంది, వాటి స్థితి ఏంది, ఎక్కడి వరకు వచ్చింది, వాటి స్టేటస్ ఏందని అడిగితే సమాధానం లేదు. ఈ కాపీ 2024 సంవత్సరంలో మన కాలనీ నుంచి కొంతమంది ఇచ్చినటువంటి అప్లికేషన్స్ ఇవి. కనీసం వీటి ఊసే లేదు. అక్కడికి వెళ్ళి మేము వీటి గురించి ఎంక్వైరీ చేస్తే వీటి గురించి ప్రస్తావించిన అధికారి లేడు. పైగా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ గూండాయిజాలు చేస్తున్నారా, రౌడీయిజాలు చేస్తున్నారా, ఇలాంటి మాటలు. కనీసము గౌరవం అనేది ఈ కార్పొరేషన్ ఆఫీస్లో దొరకట్లేదు వెళ్ళినటువంటి ఎవరికైనా. దీంట్లో బాధాకరమైన విషయం ఏంటంటే పాలకవర్గం అనేది లేకపోవడం మన దురదృష్టం. ఇదే అదునుగా చేసుకొని అధికారులు వాళ్ళ ఇష్టరాజ్యంగా ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారనేది మాకు నిన్న కార్పొరేషన్లో అర్థమైపోయింది. సరే, ఇవన్నీ పక్కన పెడితే మరి ఎప్పుడు చేస్తారు మీరు ఈ రివైజ్డ్? ఎప్పుడు చేస్తారంటే మా ఇష్టం వచ్చినప్పుడు చేస్తాం. ఏప్రిల్లో మాత్రం నాకు అవకాశం ఉంటుంది, అప్పుడు రాపోండి, ఇప్పుడు అప్లికేషన్స్ అసలు తీసుకోము, మీరు వెళ్ళండి అని చెప్పి సంభాషణ పూర్తి కాకుండానే బెల్ కొట్టి వెంటనే నెక్స్ట్ ఎవరు అని చెప్పి అడగడం జరుగుతూ ఉంది. ఈ విధంగా కనీసం మర్యాద లేకుండా గ్రేడ్ 3 స్థాయి నుంచి వచ్చిన అధికారుల వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. మనం మెయిన్గా నేను కోరుకునేది ఒకటే, పై అధికారులు దయచేసి గ్రేడ్ 1 నుంచి వచ్చిన అధికారిని మా బండ్లగూడ కార్పొరేషన్కు నియమించండి. కనీసం పనులు కాకపోయినా మాకు గౌరవమైన దొరుకుతుందని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఏ సెక్టర్లో చూసినా మౌలిక వసతులలో శానిటేషన్ డిపార్ట్మెంట్ గురించి అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. వివిధ కాలనీల నుండి సామాజిక మాధ్యమాల ద్వారా గత 2 నెలల నుంచి దోమలు విపరీతంగా ఉన్నాయని చెప్పి విపరీతమైన మెసేజ్లు పెడతా ఉన్నారు, రిప్రజెంటేషన్స్ ఇస్తూ ఉన్నారు. ఎన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చినాం, దాదాపు కొన్ని వందల రిప్రజెంటేషన్ ఇచ్చినాం సార్. ఈ రిప్రజెంటేషన్స్కు ఏ ఒక్క రిప్రజెంటేషన్ కూడా స్పందించిన వారు లేరు. ఇదే శానిటేషన్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వెంకటరెడ్డి గారు, అంటే శానిటేషన్ డిపార్ట్మెంట్లో ఒకడే అధికారి ఉంటాడు, టౌన్ ప్లానింగ్కు ఒకడే అధికారి ఉంటాడు. ఎవరైతే చేతి వాడడానికి బాగా సిద్ధహస్తులో వారు అన్ని డిపార్ట్మెంట్లలో ఒకరే ఉండి ఈ విధంగా వాళ్ళకి కావాల్సిన పనులు చేసుకుంటూ ఉన్నారు. కాబట్టి శానిటేషన్ ఇన్స్పెక్టర్ పోయి దాదాపు 6 నెలలు కావస్తూ ఉంది. మరి మాకు ఒక ప్రత్యేక శానిటేషన్ డిపార్ట్మెంట్లో శానిటేషన్ అధికారిని మాకు ఇంతవరకు ఎందుకు నియమించలేదు? శరత్చంద్ర గారు, దీనికి మీరు ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా వార్డు 1 నుంచి వార్డు 18వ వార్డు వరకు ఎంతమంది ఉన్నారు అసలు శానిటేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసే స్వీపర్స్ ఎంతమంది ఉన్నారు? మొన్న ఒక శానిటేషన్ ఇక్కడ స్వీపరు ఒక ఆమె ఏడుస్తూ ఉంది ఆడ కూర్చొని వార్డు 1లో. ఒక్క ఆమె ఉంటుందా అండి? మీకు ఏమైంది? ఫండ్ ఎందుకు తక్కువగా వస్తుంది? మీకు ఫండ్ రావట్లేదా? మొన్ననే కదా 94 కోట్ల రూపాయల బడ్జెట్ రిలీజ్ అయింది. దాన్ని ఏమనంటే ఇంకా ఫ్రీజ్లో ఉందంటే దాన్ని ఇంకా మేము కేటాయించలేదని చెప్తా ఉన్నారు. ఇక టౌన్ ప్లానింగ్ గురించి అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. సామాన్యుడు కనీసం ఒక గది కట్టుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయిందండి మీ వల్ల.
మీరు కనీసము గుంతలు తీయగానే స్టార్ట్. ఎప్పుడైతే మీరు పిల్లర్స్ వర్క్ స్టార్ట్ అయిద్దో మీ జేసీబీతో పోతారా అండి? లక్షల లక్షల మీకు ఒక హౌస్ పర్మిషన్ ఇవ్వాలంటే, హౌస్ నెంబర్ కావాలంటే లక్షల్లో కావాలా మీకు? నిన్న మొన్ననే మన మిత్రుడు సాగర్ గౌడ్ గారు చెప్పినట్టు ఒక అధికారి డైరెక్ట్ జేసీబీ తీసుకొని పోతారంట 1.5 లక్షలు కావాలని చెప్పి. ఇంతకంటే సిగ్గుమాలిన పనులు ఏమైనా ఉంటాయా కార్పొరేషన్లో? ఎందుకండి ఏం పనులు చేస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు? అంటే మేము కట్టే ట్యాక్సుల నుంచి కాదా? మీకు వచ్చే శాలరీస్ కానీ, మీరు తిరిగే వెహికల్స్ కానీ ఎక్కడవండి? కోట్ల రూపాయలు పెట్టి బిల్డింగ్ కట్టుకొని దాంట్లో కూర్చున్నది ఎందుకు? తమాషా చూడ్డానిక? పొద్దున్న లేస్తే చాలు తడి చెత్త పొడి చెత్త అంటావు, పోయో నాలుగు ఫోటోలు దిగుతావు, సామాజిక మాధ్యమాలలో పెడతావు, పేపర్లలో వేయించుకుంటావు. సిస్టమ్ అంతా బాగానే మేనేజ్ చేస్తున్నావు అయ్యా నువ్వు. సిస్టమ్ బాగా మేనేజ్ చేస్తున్నావు, ఎక్కడ ఇబ్బంది లేదు, వ్యవస్థలను మేనేజ్ చేసుకుంటున్నావు, చాలా తెలివిగా బిహేవ్ చేసుకుంటున్నావు. సామాజిక మాధ్యమాలలో మాత్రం నిన్ను చూస్తే ప్రతి ఒక్కరు అబ్బాబ్బా ఏం పని చేస్తున్నాడు అని అంటారు. కానీ గ్రౌండ్ లెవెల్కి వస్తే మాత్రం జీరో. కనీసం దోవల మందు కొట్టే గతి లేదా వార్డులలో? ఎన్ని వినతి పత్రాలు ఇవ్వాలి సార్ మీకు? ఒక్క వినతి పత్రానికైనా రిప్లై ఇచ్చినావా నువ్వు? ఒక్క వినతి పత్రానికి ఎన్ని ఆర్టీఐలు, వందల ఆర్టీఐలు ఉన్నాయి, ఒక్క ఆర్టీఐ కన్నా సరైన సమాధానం వచ్చిందా నీ దగ్గర నుంచి? ఎందుకు ఇంత అలసత్వం ప్రదర్శిస్తున్నారు? మీ దగ్గరికి వస్తే ధమ్కీలు ఇస్తారా? ఆఫీసులలోకి వస్తే మమ్మల్ని బెదరగొట్టి పంపిస్తారా? ఇంతకుముందు నా ఆఫీసర్ మీకంటే చాలా 100 రెట్లు నయం. వేణుగోపాల్ రెడ్డి గారు కనీసం పనులు లేటైనా సరే మీరేం పనులు చేస్తున్నారని కాదు, పనులు ఎక్కడైనా కొంచెం అటో ఇటో జరుగుతూ ఉంటాయి, కనీసం మర్యాద దక్కేది మాకు. ఆఫీస్ చిన్నదైనా కూడా మాకు మర్యాద దక్కేది, కనీసం పోయినందుకు ఒక సాటిస్ఫాక్షన్ ఉండేది పనులు చేస్తారని. మీ లెక్క ధమ్కీలు ఇచ్చి బెదిరించి పంపించలేదు మమ్మల్ని ఎవరు కూడా. మీరు చేస్తున్న పనులు ఏంటి మాకు తెలియదా? తీస్తాము, ఎవ్రీథింగ్ మాకు తీస్తాము. మీలాంటి గ్రేడ్ 3 స్థాయి నుంచి వచ్చిన అధికారులు మా కార్పొరేషన్కి అవసరం లేదు. మేము ఆల్రెడీ ఎమ్మెల్యే గారితో చెప్పించినాం కదా సార్ మీకు. అక్కడ ఏం చెప్పినారు మీరు? పనులు చేసి పెడతా ఉంటారు. వీడికి రాగానే తీసుకు ఇసిరి కొడతారా సార్ మీరు? పేపర్లు తీసుకొని, లిటరల్గా చెప్తున్నా మిత్రులారా, పేపర్లు తీసుకొని ఇసిరి కొట్టినాడండి. ఇసిరి కొట్టి నీకు దిక్కున్న చోట చెప్పుకొని మాట్లాడతావా నువ్వు? ఎవరి వల్ల నువ్వు ఉద్యోగం చేస్తున్నావు? ఎవరితోనూ నువ్వు ఎవరి ట్యాక్సులతో మీరు శాలరీస్ తీసుకుంటున్నారు? దయచేసి ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టే సమస్య అయితే లేదు. మీరు చేస్తున్న ప్రతి ఒక్కదాన్ని మేము ఇక చూస్తూ ఊరుకోము. పాలకవర్గం లేకున్నా కూడా అందరితో సమన్వయంగా పనిచేసుకుంటా ఏం చేయాలనో అది చేస్తాము. కానీ దీని గురించి ఈ విషయం మీద మాత్రము వెనుకబోయే ప్రసక్తి అయితే అసలే లేదు. ఎన్ని రిప్రజెంటేషన్స్ అండి, వందల రిప్రజెంటేషన్స్. కాలనీ నుంచి 1వ వార్డులో తిరుమల హిల్స్ కాలనీకి వచ్చే ఒక రోడ్డు ఉంది, కొత్తగా నిర్మితమైన ఒక రోడ్డు, అది నిర్మానుష్యమైన ప్రదేశం. 2023లో మేము 2024లో మేము ఒక కొత్త ఎలక్ట్రికల్ ఎల్టీ లైన్ కావాలని చెప్పి ఇవ్వడం జరిగింది. వాళ్ళు వెంటనే దాన్ని శాంక్షన్ చేసినారు.
మన శాసనసభ్యులు ప్రకాష్ గౌడ్ అన్న గారు వెంటనే స్పందించి అది చాలా ప్రమాదకరంగా ఉంది ఆ ఏరియా, వెంటనే దానికి శాంక్షన్ చేయమని చెప్పి 2024లో ఇగో శాంక్షన్ కాపీ, 2024లో శాంక్షన్ కాపీ ఇస్తే మీరేం చేసినారయ్యా? మీ దగ్గరకు వచ్చింది కదా శాంక్షన్ లెటరు, ఏమని చెప్తారు? ఫండ్ లేదా, 1.5 లక్షలు ఫండ్ లేదా నీ దగ్గర? అదే ఏరియాలో మొన్ననే 2 రోజుల క్రితమే ఒక వ్యక్తికి పాము కరిచింది. ఒక నెల క్రితం ఒక వ్యక్తి అక్కడ చీకట్లో కళ్ళు కనపడక వెహికల్ నుంచి జారి కింద పడి కాలు ఇరగొట్టుకున్న పరిస్థితి. కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టుకుంటూ 1.5 లక్షలు రూపాయలు రిలీజ్ చేయడానికి నీకు లేదు. ఇదేమైంది? సంవత్సరం దాటిపోవడం చేత నువ్వు చేసే ఘనకార్యాల వల్ల సంవత్సరం దాటిపోవడం చేత ఈ పని కాలే. మళ్ళీ రివైజ్డ్ శాంక్షన్ కాపీ కావాలంటే మళ్ళీ శివరాంపల్లి డిఈ ఆఫీస్కు, ఎస్సీ ఆఫీస్కు, ఏఈ ఆఫీస్కు, డిఈ ఆఫీస్లో చుట్టూ తిరిగి తిరిగి మళ్ళీ ఇప్పుడు రివైజ్ శాంక్షన్ కాపీ చుట్టే మనం దీనికోసమే తిరగడం జరుగుతూ ఉంది. మీరు చేసే పనులు ఇట్లుంటాయి. ఆల్రెడీ శాంక్షన్ కాపీ వచ్చింది, 1.5 లక్షల బడ్జెట్ పెట్టుకొని ప్రజల కోసం నిర్మానుష్యమైన ప్రదేశాలలో ప్రజలు ఎట్లా తిరుగుతారండి? మీకు పర్సనల్ కూడా పెట్టినా కదా సార్, అక్కడ పరిస్థితి రాత్రి సమయాల్లో ఎట్లా జరుగుతుంది, ఏం జరుగుతుంది పెట్టినా కదా సార్. దాని మీద కూడా మీరు కనికరం లేకపోతే ఇంకా మేము ఏమనాలి, ఏం చెప్పాలి చెప్పండి. మీరు చేసే పనులు ఎట్లా ఉంటాయి? ఇక చూస్తే రోడ్ల పరిస్థితి అయితే మరీ అధ్వానం. వేసిన రోడ్లు కూడా చక్కగా ఉండవు. ఒకటో వార్డులో పెద్దమ్మ గుడి దగ్గర నుంచి, హైదర్షా కోట ఎండింగ్ పెద్దమ్మ గుడి దగ్గర నుంచి గంధంగూడ డిస్కవరీ స్కూల్ వరకు వేసిన రోడ్డు ఏం రోడ్డు సార్ అది? మీరు డిఈ గారు కనీసము వేస్తున్న రోడ్డు అన్న లెవెలింగ్ చూసుకోకుండా వేస్తారా? కనీసం ఒక 6 ఫీట్ల నుంచి ఒక 6 ఇంచుల నుంచి ఒక ఫీటు ఫీటున్నర హైటు ఉన్న రోడ్డు మీదనే మళ్ళీ రోడ్డు వేసేసినారు. దానివల్ల వర్షం వస్తే మొత్తం చుట్టుపక్కల నీళ్ళు మొత్తం వాటర్ అయిపోతాయి. తీవ్రమైన అసౌకర్యం. అక్కడనేమో హైట్ రోడ్డు, ఇంకొంచెం ముందు పోతేనేమో కిరణ్ ఫ్రెష్ సూపర్ మార్కెట్ దగ్గర ఎప్పుడు చూసినా సంవత్సరం మొత్తం అక్కడ గుంతలమయం రోడ్డు, ఎప్పుడు చూసినా వాటరే. ఇక ఎలక్ట్రిసిటీ విషయానికి వస్తే మాత్రం ఇక ఇలాంటివన్నీ అప్లికేషన్స్ పెట్టినా ట్రాన్స్ఫార్మర్లు కావాలి, సమీక్షలు నిర్వహించాలా సార్? మీరు చేస్తున్న పని ఏంది? పొద్దున్న లేస్తే తడి చెడి పోతా, తడి చెడి తడి పొడి చెత్త, ఇదే. పొద్దున లేవాలి, నలుగురు జవాన్లు వెనక పెట్టుకోవాలి, ఫోటోలు దిగాలి, పేపర్లు వేయించుకోవాలి. వేసవి దృష్ట్యా నీటి సమస్య ఏంది? వార్డులలో తిరిగినరా ఎప్పుడన్నా? చెత్త గురించి తిరగాలన్నా మీకు ఇప్పుడు ఎండాకాలంలో చెత్త గురించి మీకు అంత ప్రధాన సమస్య ఏందా? నీళ్ళ గురించి కాదు సమస్య. ఒకటో వార్డుకు రండి, పైప్ లైన్లు వేసి ఖాళీగా ఎన్ని పైప్ లైన్లు ఉన్నాయి, వాళ్ళకి ఏ విధంగా ట్యాక్సులు వస్తున్నాయి? పొద్దున్న లేస్తే వాటర్ డిపార్ట్మెంట్ చుట్టూ మేము తిరుగుతా ఉన్నామండి. ఒక్కరోజు సమీక్ష, ఒక్కరోజు వార్డుకు వచ్చి సమీక్ష, ఎక్కడికన్నా ఎవరికన్నా ప్రజలకు ఏం సమస్యలు ఉన్నాయో తెలుసుకున్నారా మీరు? ఏ రోజన్నా మీరు తెలుసుకున్న దాఖలాలు ఉన్నాయా అని అడుగుతాను వాటర్ గురించి. విద్యుత్ గురించి అయితే ట్రాన్స్ఫార్మర్లు దాదాపు 12 ట్రాన్స్ఫార్మర్లు శాంక్షన్ అయినాయి. మీకు రెస్పాన్సిబిలిటీ లేదా? మీరు మాట్లాడరు, అధికారులతో మాట్లాడి పెట్టిరా ట్రాన్స్ఫార్మర్లు?
వేసవిలో అసలు విద్యుత్ కోతలు ఉండొద్దని చెప్పి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రోగ్రామ్స్ తీసుకొని ఆల్రెడీ 12,000 కోట్ల రూపాయల బడ్జెట్ కూడా పెట్టింది. కనీసం అధికారులతో మాట్లాడగా ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టావు నువ్వు. విద్యుత్ అది ప్రధాన సమస్య, మంచినీళ్ళు అది ప్రధాన సమస్య. పోయి రిబ్బన్లు కట్ చేయించినావు కదా సార్ నువ్వు అక్కడ. ఏమైంది సార్ ఫిల్టర్ బెడ్ల గురించి ఏం ఫాలోఅప్ చేస్తున్నారు? ఎన్ని రోజులైంది సార్ అయిపోయి నీళ్ళు రిలీజ్ చేస్తామని, దాని గురించి ఏం లేదా? పిఎన్టీ కాలనీలో మనకు జంక్షన్ పనులు ఆగిపోయినాయండి. ఆ జంక్షన్ పనుల గురించి మాట్లాడి అధికారులతో మాట్లాడి అది కలిపించవచ్చు కదా. దాని మీద మనకు సోయి ఉండదు. పొద్దుగా లేవాలి, మన కింద ఎవరు పని చేస్తున్నారు, వాళ్ళని ఎక్కడికి పంపించాలి, ఇదేనా? ప్రజల గురించి ఏం ఆలోచిస్తున్నారండి? దోమల సమస్య ఎక్కువైపోయింది. రోజుకు 50 లీటర్లు 100 లీటర్లు రాసుకోవచ్చా డీజిల్? తిప్పడానికి మాత్రం మీకు లేదా అధికారం, మీకు లేదా కొంచెం కూడా మీకు బాధ్యత కాదా? వార్డులలో అది రాకెట్ జెట్ స్పీడ్తో పోతూ ఉంటుంది అది దోమల బండి. ఎక్కడ తెస్తాయి సార్ దోమలు? వందల అప్లికేషన్స్ ఇచ్చిన దోమల సమస్య తీరలేదు. మంచినీటి సమస్య అయితే అసలు ఇక మీకు చెప్పాల్సిన అవసరమే లేదు. పనులు మొత్తం పూర్తయిపోయి కృష్ణా 4th phase రెడీగా ఉంది. ఈడీ గారితో మాట్లాడి ఫస్ట్ ఆ లైన్ కల్పించుకుంటే మీకు ఏమన్నా ఇబ్బందా? హిమాయత్ సాగర్ వాటర్ గురించే మీరు ఎందుకు ఆలోచించాలి? అవుతుందండి, అది కూడా అవుతుంది, టైం వచ్చినప్పుడు అది కూడా అవుతుంది. దానికి ఏవో టెస్టులు ఉంటాయి. సరే, అధికారుల దగ్గర కొంచెం లేట్ జరగవచ్చు. ఇది రెడీగా ఉంది కదా. జంక్షన్ పనుల గురించి ఈడీ గారితో మాట్లాడి అది కల్పించి ఫస్ట్ వాటర్ ఇవ్వచ్చు కదా. ప్రజల పన్నులతో కట్టిన దాదాపు 8 రిజర్వాయర్లు నిరుపయోగంగా ఉన్నాయి. వాటికి నీళ్ళు ఇవ్వండి ఫస్ట్, మాట్లాడండి. అట్లాంటి వాటి మీద మేజర్ టాపిక్ల మీద మీరు పనిచేయండి వేసవి దృష్ట్యా. అది పక్కన పెట్టి నేను రిబ్బన్లు కట్ చేసే కాడికి పోయి ఫోటోలు దిగుతా, నేను మంచినీళ్ళ కాడి నేను లేకపోతే పొద్దున్న లేవగానే తడి చెత్త పొడి చెత్త అని చెప్పి నువ్వు రాజకీయ నాయకుల కంటే నువ్వే ఎక్కువ ఫోటోలు దిగుతున్నావు, నువ్వే ఎక్కువ పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చుకుంటున్నావు. ఏం ప్రోగ్రామ్స్? ఎప్పుడన్నా వెళ్ళినావు ఆఫీస్లోకి వెళ్ళి? వార్డులలో ఎప్పుడన్నా తిరుగుతున్నావా? అసలే పాలకవర్గం లేదు. వార్డుకు ఆఫీసర్, వార్డు ఆఫీసర్లు వచ్చారు. కనీసం వార్డు ఆఫీసర్ల దగ్గర నుంచి ఏం సమీక్షలు నిర్వహిస్తున్నావు? ఎలాంటి ఫీడ్బ్యాక్ తీసుకున్నావు? వేసవి గురించి నువ్వు ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నావు? మంచినీటితో ఒకటి పెట్టినావు, ఏదో సమీక్ష పెట్టినావు, దాని రిపోర్ట్ ఏది? ఏం చేద్దాం అనుకుంటున్నావు? ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటున్నావు? దాని గురించి నీళ్ళు ఎట్లా సర్దుబాటు చేద్దాం అనుకుంటున్నావు? కాలనీ వాసులు ధర్నా చేయాలన్నా అధికారుల చేతిలో లేదా? ఒక కమిషనర్ అంటే ఏంది? He is the boss of the corporation. మీరు చేస్తున్న ఏంది సార్? ఇదా బర్త్ సర్టిఫికేట్ నుంచి మొదలు పెడితే డెత్ సర్టిఫికేట్ దాకా ప్రతిదాన్ని తిప్పుకోవాలన్నా? ఎందుకు తిప్పుకుంటున్నావు తెలియదా జనాలకు? గట్టిగా అడుగు తీస్తావా? లేకపోతే ఏవా సర్టిఫికెట్లు కూడా ఇవ్వవా? ఏసీ రూమ్లలో కూర్చొని ధమ్కీలు ఇస్తావు నువ్వు నీ దగ్గర ఒక ఇద్దరు ముగ్గురు పెట్టుకొని ఇదేనా మీరు చేసే పనులు? ఎందుకు సార్ ప్రజల చేత ట్యాక్సులు కట్టించుకొని ఇబ్బందులకు గురి చేయడం ఇది ఎంతవరకు సమంజసం? ఏం పనులు చేస్తూ ఉన్నారు? మౌలిక వసతులు అసలు వేసవిలో వాళ్ళకి ఏం కావాలనేది తెలుసుకోండి ఫస్ట్.
ఈ చెత్త ప్రోగ్రాంలు, ఈ ఇనాగ్రేషన్లు కాదు మీకు ఇంపార్టెంట్. మీరు రాకపోతే చెత్త ప్రోగ్రామ్ ఏం చెత్త రాకుండా మానుకోడు. పొద్దుగా లేచి అక్కడ చలిపెట్టే టైంలో పోడు కాదు, ఎండలో తిరగండి, రండి వార్డులలోకి రండి, చూపిస్తాను రండి ఎక్కడ సమస్యలు ఉన్నాయో. బస్తీలలో వాటర్ రాక ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఖాళీ పైప్ లైన్లు వేసి వాటికి బిల్స్ వస్తున్నాయండి, దాని గురించి చెప్పండి, అధికారులు చెప్పండి. అది కాదు సార్ సమస్య ఇది ఉన్నది సార్, ఇట్లా చేద్దాం సార్, కోఆర్డినేషన్ చేయండి, వాటర్ డిపార్ట్మెంట్తో సమీక్షలు పెట్టండి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సమీక్షలు పెట్టండి. కాలనీ వాసులు పిలుచుకోవాలన్నా అండి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని? మొన్న అభ్యుదయ నగర్లో కాలనీ వాసులు పిలుచుకొని వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు. నువ్వేం చేస్తావు? నువ్వేం చేసినావు అసలు? అడిగే వాళ్ళు లేక నీ ఇష్టరాజ్యం. ఏమనంటే నా వెనక వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని చెప్పి చెప్పుకొని తిరుగుతున్నావు. ఎవరున్నారు నీ వెనక? ఎవరున్నారు? ఎవరున్నా ఏం కాదు, ఇబ్బంది ఏం లేదు. నువ్వు వాళ్ళని అన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ అని అందరికీ ఫాల్స్ ప్రాపగండా పెట్టొద్దు, ప్రజలలో ఎవరు నమ్మరు అవన్నీ. నువ్వు చక్కగా డ్యూటీ చేస్తూనే ఉంటావు, విన్నావా? ఇట్లాంటివన్నీ మానుకుంటే మంచిది. ప్రజలకు సేవ చెయ్యి. ఒక సంవత్సరం అయింది అప్లికేషన్ ఇచ్చి, దాని స్టేటస్ చెప్పే అంత లేదు నీ దగ్గర. స్టేటస్ కూడా చెప్పారు, స్టేటస్ కూడా తెలియదు నీకు అసలు. అసలు అప్లికేషన్ స్టేటస్ ఎంతో కూడా తెలియదు నీకు. ఏమనంటే బోగస్ అని మాట్లాడుతున్నావు. ఇక నువ్వేనా డిక్లేర్ చేసేది అది బోగసా, ఆ సర్టిఫికెట్ బోగసా రియల్ అని చెప్పేది నువ్వా? నువ్వే సర్టిఫై చేస్తావా అది బోగస్ ఏందని? నువ్వే న్యాయస్థానం అయిపోయినావు, నువ్వే ఎన్ఫోర్స్మెంట్ అయిపోయినావు, నువ్వే ఫోరెన్సిక్ అయిపోయినావు, అని నువ్వే అయిపోయినావు, నువ్వే చెప్తావు. ఇక న్యాయస్థానాలు వద్దు. నువ్వు ఎవరెవరితో కేసులు వేపిస్తున్నావు, ఎక్కడ కేసులు వేపిస్తున్నావు, దొంగతనంగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్లు ఎవరితో ఎక్కడెక్కడ కేసులు వేయించినావు మాకు తెలియదా? అందుకే ఈ గ్రేడ్ 3 స్థాయి నుంచి వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఎక్కడ ఎట్లా చేయి దడుపుకోవాలని తప్ప ప్రజలకు ఎట్లా సేవ చేద్దామని ఉండదు. దయచేసి ఒకటే అభ్యర్థిస్తూ ఉన్నాము, ఉన్నతాధికారులారా, మీరు CDMA కావచ్చు, పురపాలక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, కలుస్తాం సార్, త్వరలోనే మిమ్మల్ని కలుస్తాము. ఈ వీడియో చేరుతుందని మేము అనుకుంటా ఉన్నాము. ఇట్లాంటి గ్రేడ్ 3 స్థాయి నుంచి వచ్చిన అధికారులు ఇంత మంచి బండ్లగూడ జాగిర్ కార్పొరేషన్కి అవసరం లేదు. మాకు కావాల్సిన సదుపాయాలు అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఒకటి హిమాయత్ సాగర్ నుంచి వాటర్ వచ్చే అవకాశం ఉంది. కృష్ణా 4th phase నుంచి వచ్చే లింక్ జంక్షన్ కలుపుకుంటే మాకు నీటి సమస్య లేకుండా పోతుంది. మాకు రెడీగా ఒక 7 నుంచి 11 వరకు రిజర్వాయర్లు రెడీగా ఉన్నాయి. వాటిని కూడా నింపుకుంటే మాకు మా బండ్లగూడకు ఎలాంటి సమస్య వాటర్ ప్రాబ్లం లేకుండా పోతుంది. మా బండ్లగూడ కార్పొరేషన్లో దురదృష్టవశాత్తు ఒక డంపింగ్ యార్డ్ ఉంది. దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో ఒక ట్యాంక్ నిర్మాణం జరపాలని కూడా మిత్రులు వినయ్ రెడ్డి గారు కూడా దాని గురించి ఫైట్ చేస్తూ ఉన్నారు. మా పనులు మేము చేసుకున్నాక మీరెందుకండి జేబులు నింపుకోవడానికా? ఎందుకు మీరెందుకు చెప్పండి? ఒక్కసారి మీరు పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ప్రజల కోసం పనిచేయండి దయచేసి, వ్యక్తిగత స్వార్థం కోసం కాదు, పేద ప్రజల కోసం, వాళ్ళు పడుతున్న కష్టాల కోసం ఆలోచించండి. గ్రూపులలో ఎన్ని మెసేజ్లు పెడతామండి? ఒక దగ్గర ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం వచ్చిందని స్పందిస్తావా?
చెప్తారంట ఈయన పెద్ద మనిషి ఏమని, ఒక్కసారి స్పందిస్తే ప్రతిసారి మనం వాళ్ళకు రిప్లై ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకండి మీరు ఉన్నది? మరి మేము కట్టే ట్యాక్సులు తీసుకున్న శాలరీస్ ఏసీ కార్లలో తిరుగుతావు కానీ మాకు సర్వీస్ చేయవను. మేము ఫోన్ చేసుకోవాలన్నా లైన్ ఇన్స్పెక్టర్లకు, మేము ఫోన్ చేసుకోవాలన్నా వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, మేము తిరగాలన్నా అధికారుల చుట్టూ. ఒక్కసారి నీకు వినతి పత్రం ఇస్తే నువ్వు ఫాలో అప్ చేసుకోవాలని. ఏం పని చేయడానికి నువ్వు ఉన్నదాడ? ఏ రోజు ఎంత, ఏ రోజు ఏంటిది, ఎక్కడ ఏం జరుగుతుంది, ఇదా నువ్వు కూర్చొని అక్కడ మానిటర్ చేసేది? నీలాంటి అధికారి ఇలాంటి మంచి కార్పొరేషన్కు ఏ విధంగా కూడా సరిపోడు అనేది నా అభిప్రాయం. నీలాంటి అధికారులు ఉంటే నీ కింద పనిచేసే అధికారులు కూడా చెడిపోతారు. నిన్నాక మొన్ననే వచ్చింది మిత్రుడు సాగర్ గౌడ్ గారు వేయించినారు. సాగర్ గౌడ్ గారు వేయించిన విధంగా దానికి కారణం ఎవరో కాదు, ప్రజలకు తెలుసుగా. కింది స్థాయి అధికారి అట్లా పాల్పడుతున్నాడంటే అది మీలాంటి పెద్ద మనుషులకు తెలియక కాదండి, మాకు తెలుసు, అన్నీ మొత్తం తెలుసు, జనాలకు అన్నీ తెలుసు, ఏంటంటే చూస్తూ ఉన్నారు. కానీ ఇట్లాంటిది ఉపేక్షించేది లేదు. నిన్ను మాత్రం ఇప్పటి నుంచి వెళ్ళి ప్రత్యేకంగా మేము మానిటర్ చేస్తూ ఉంటాం సార్. రోజు వస్తాం, మిమ్మల్ని కలుస్తాం, మీకు నమస్తే పెడతాం. మాకు పనులు ప్రోగ్రెస్ లేకుంటే మాత్రము మిమ్మల్ని వెంటనే విధుల నుంచి బర్తరఫ్ చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. అందరికీ ధన్యవాదాలు. ఒకవేళ ఏమైనా పొరపాటుగా మాట్లాడుంటే మిత్రులందరూ మన్నించవలసిందిగా కోరుతా ఉన్నాను.